Two B H K colony Shivaputra Youth Association members మేము. ఇక్కడ డైలీ ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ వచ్చేసి మనకి భజన మండలి భజన కార్యక్రమము, అలాగే ఎల్లుండి పల్లకి ఊరేగింపు సేవ, దాని తర్వాత గోమాత పూజ, ఇంకా అన్నదానం గురువారం ఉంది. అందరూ మన భాగ్యనగర్ వాసులందరూ రావాలి. ఇలానే గణేష నవరాత్రులు ఘనంగా జరుపుకోవాలి. మన హైందవ సోదరులందరూ ఒకటి కావాలి అని కోరుకుంటున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము గణేష్ విగ్రహం పెడతాము. ముందు మా పాత కమిటీ మెంబర్స్ పెడుతుండే. మా కాలనీ మొత్తం డిస్మెంటల్ చేసి మరి టూ బిహెచ్కే కట్టించారు గవర్నమెంట్. అప్పటి నుంచి మేము యువత ముంగడికి వచ్చి గణేషుని యొక్క నవరాత్రులు మేము జరుపుతున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి మా యూత్ ముందు ఉంది. అంతకుముందులో మా పాత కమిటీ మెంబర్స్ వాళ్ళతోనే ఇప్పుడు మేము ఏమైనా ఎటువంటి క్వశ్చన్స్ ఏమైనా చేసినా వాళ్ళు మంచిగా మాకు ఆన్సర్ చేస్తారు. వాళ్ళ ఒక అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము. ఇలానే బాగా పూజలు జరపాలి. మాకేమైనా తప్పులున్నా ఏమన్నా ఉన్నా వాళ్ళకి మేము సలహాలు తీసుకుంటాము. గణేశుని యొక్క భక్తిని భక్తితో చేయండి. కొన్ని జాగాల కొన్ని సాంగ్స్ ఇంకా కొన్ని కల్చర్కి సంబంధించకుండా ఏదో పిచ్చి పిచ్చి ప్రోగ్రామ్స్ అవి అలాంటివి చేస్తున్నారు. అలాంటివి ఎవరు చేయకుండా భగవంతుడి దగ్గర కొంచెం భక్తితో ప్రవర్తించాలని కోరుకుంటున్నాం ఈ ఛానల్ తరపున. ఇంకా మా దగ్గర గురువారం అన్నదాన కార్యక్రమం ఉంది, అందరు రావాలి తప్పకుండా.
ఈ విగ్రహం ఎంత సైజ్ అండి?
ఈ విగ్రహం వచ్చేసి మనది పద్దెనిమిది ఫీట్లు ఉంది. వెనుక విఠల భగవానుని కలిపి ట్వంటీ ఫీట్స్ ఉంటుంది. ఈ విగ్రహము తెచ్చేటప్పుడు విఠల భగవాన్ని తీసేసి తేవాల్సి వచ్చింది. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ వైర్స్ ప్రాబ్లం వల్ల, ఇంకోటి ఎటువంటి ఎవరికి ఇబ్బంది కాకుండా తేవాలన్న ఒక ఉద్దేశంతో ఆ విగ్రహం వెనక విఠల భగవాన్ని తీయాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసి తీసుకొని వెళ్తాం. అలానే
ఎంత ఖర్చు అయింది ఈ విగ్రహానికి?
ఈ విగ్రహానికి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు ఖర్చు అయింది. ఎవ్రీ ఇయర్ మా అన్న శ్రీకాంత్ అన్న అని ఉంటాడు, ఈయననే మనకి డొనేట్ చేస్తాడు. మా అన్న విగ్రహం ఎప్పుడు ఈయననే డొనేట్ చేస్తాడు. మిగతా ఏమన్నా ఉన్నా మా యువత ఎవరి దగ్గర ఏ చందా చేయకుండా ఏ డొనేషన్స్ తీసుకోకుండా మేము నిర్వహించుకుంటాం. మా టీం వచ్చేసి Shivaputra Youth Association, Jiyaguda two B H K colony. బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈ వీడియోలో చెప్పినట్టు మనం కూడా మన పెద్దల మాట విన్నట్టయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుభవాలు మనకి చాలా హెల్ప్ అవుతాయి మన ఎదుగుదలలో. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా భక్తి పాటలు మీ మండపంలో వేయండి. అలానే మంచి కార్యక్రమాలను నడిపించినట్టయితే యువతకు కూడా బాగా హెల్ప్ అవుతుంది అండ్ సమాజానికి కూడా మంచిది. అలానే ఈ వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో అలానే పర్సనల్ లైఫ్లో కూడా తెర వెనుక నడిపిస్తూ మనల్ని ఎప్పుడూ కాపాడే హీరో ఉంటారు. ఈ వీడియోలో చూపించిన శ్రీకాంత్ అన్నల. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మనకు మంచి చేయడానికే చూస్తారు. బట్ వాళ్ళకైతే ఆ క్రెడిట్స్ కూడా వద్దన్నట్టు తెర వెనుక ఉండి అంతా నడిపిస్తారు. ఈ రోజుల్లో చాలామంది చిన్న హెల్ప్ చేసినా చాలు పెద్ద పబ్లిసిటీ చేసుకునే వాళ్ళు ఉంటారు.